అంగన్వాడీలకు సంబంధించి కొత్తగా అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది కదా తెలంగాణలో. దానికి సంబంధించి జిల్లాల వారీగా లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. ఏ ఏ జిల్లాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు మీకు తీసుకొచ్చాను. సో జిల్లాల వారీగా గుర్తించిన ఖాళీలు చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలో మనకి అంగన్వాడీ టీచర్లు 96, సహాయకులు 406, కొత్తగూడెంలో 158 అంగన్వాడీ టీచర్లు, 826 ఏమో సహాయకులు, హనుమకొండలో 37 టీచర్లు, 145 సహాయకులు, హైదరాబాద్లో 130 టీచర్లు, 273 సహాయకులు, జగిత్యాలలో 46 టీచర్లు, 172 సహాయకులు, జనగామలో 16 టీచర్లు, 75 సహాయకులు, భూపాలపల్లిలో 31 టీచర్లు, 77 ఏమో సహాయకులు, గద్వాల్లో 53 టీచర్లు, 177 సహాయకులు, కామారెడ్డిలో 47 టీచర్లు, 269 సహాయకులు, కరీంనగర్లో 50 టీచర్లు, 119 సహాయకులు, ఖమ్మంలో 93 టీచర్లు, 394 సహాయకులు, ఆసిఫాబాద్లో 91 టీచర్లు, 261 సహాయకులు, మహబూబాబాద్లో 84 టీచర్లు, 318 సహాయకులు, మహబూబ్ నగర్లో 40 టీచర్లు, 199 సహాయకులు, మంచిర్యాలలో 57 టీచర్లు, 257 ఏమో సహాయకులు, అదేవిధంగా మెదక్లో 25 టీచర్లు, 266 సహాయకులు, మేడ్చల్లో 51 టీచర్లు, 157 సహాయకులు, ములుగులో 73 టీచర్లు, 233 సహాయకులు, నాగర్ కర్నూలులో 103 టీచర్లు, 387 సహాయకులు, నల్గొండలో 88 టీచర్లు, 374 సహాయకులు, నారాయణపేటలో 29 టీచర్లు, 106 సహాయకులు, నిర్మల్లో 55 టీచర్లు, 276 సహాయకులు, నిజామాబాద్లో 50 టీచర్లు, 290 సహాయకులు, పెద్దపల్లిలో 37 టీచర్లు, 117 సహాయకులు, రాజన్న సిరిసిల్లలో 21 టీచర్లు, 53 సహాయకులు, రంగారెడ్డిలో 46 టీచర్లు, 365 సహాయకులు, సంగారెడ్డిలో 35 టీచర్లు, 274 సహాయకులు, సిద్దిపేటలో 57 టీచర్లు, 145 సహాయకులు, సూర్యాపేటలో 61 టీచర్లు, 191 సహాయకులు, వికారాబాద్లో 49 టీచర్లు, 238 సహాయకులు, వనపర్తిలో 34 టీచర్లు, 112 సహాయకులు, వరంగల్లో 35 టీచర్లు, 172 సహాయకులు, భువనగిరిలో 40 టీచర్లు, 118 సహాయకులు. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలాగా ఇవన్నీ కూడా పోస్టులు అనమాట. మొత్తంగా ఇది ఒక మంచి పండగ వాతావరణం అయితే ఉంది. మనకి మార్చి నెల నుంచి అయితే నో అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఇస్తామని చెప్పారు. సో ఇదనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మహిళలందరికీ కూడా. అంగన్వాడీ మహిళలకైతే పండగ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.